Welcome back to K R's Kathamalika. మరో చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. మీరు ఈరోజు వినబోతున్న కథ పేరు మూర్ఖుల ప్రపంచం, బల్గేరియన్ జానపద కథ. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథా పఠనం ఏ సురేఖ. ఒక గ్రామంలో కొరోనోవ్ అనే రైతు నివసించేవాడు. తన కుమార్తె భార్యను చూసుకోవడానికి సరిపడా ఆదాయం వచ్చేది. కరోనోవ్ తన ఏకైక కుమార్తె కోరాను ప్రేమతో పెంచాడు. కోరా కూడా తన తండ్రిని ప్రేమించింది. రైతు భార్య ప్రతిరోజు మధ్యాహ్నం తన భర్తకు భోజనం వండి కూతురు చేతికిచ్చి పొలానికి పంపించేది. కోరా తన చేతులతో తన తండ్రికి భోజనం వడ్డించిన తరువాత మాత్రమే తాను తిని ఇంటికి తిరిగి వచ్చేది. ఒక మధ్యాహ్నం కోరా తన తండ్రికి భోజనంతో బయలుదేరింది. సూర్యుడు బగబగా మండుతున్నాడు. ఎండ నుండి ఉపశమనం కోసం కాసేపు ఊపిరి పీల్చుకోవడానికి చెట్టు కింద కూర్చుంది. ఆ చెట్టు మీద అప్పటికే కొన్ని కోతులు ఆడుకుంటూ ఆమెకు కనిపించాయి. ఆమె చెట్టుపై కూర్చుని ఉన్న ఒక కోతిని చూసింది. కోతి తన బిడ్డను తన వక్షస్థలానికి గట్టిగా కౌగలించుకుంది. కోర ఒకరోజు తనకు కూడా ఒక బిడ్డ పుడతాడని అనుకుంది. బిడ్డను కనాలని కలలు కన్నది. ఆమె తన బిడ్డకు పింక్ చికోవ్ అని పేరు పెట్టింది. మరియు ఆమె పింక్ చికోవ్ని చాలా బాగా చూసుకోవాలని, అమితంగా ప్రేమను పంచి ఇవ్వాలని అనుకుంది. కోర చాలా భయంకరమైన విషయాలను ఊహించడం ప్రారంభించింది. ఆమె ఇలా అనుకోవడం మొదలుపెట్టింది. పిల్లవాడు చాలా అల్లరి పనులు చేస్తాడు. అది నాకు కోపం తెప్పిస్తుంది. నా కర్ర నుండి తప్పించుకోవడానికి పరిగెడుతున్నాడు. ఒకరోజు మెట్లపై నుండి పడిపోయాడు. నా కొడుకు పింక్ చికో తీవ్రంగా గాయపడతాడు. అతడు తీవ్రంగా గాయపడితే చనిపోతాడు. పాపం పింక్ చికో నా బిడ్డ. ఇలా ఆలోచిస్తూ ఉంటే ఆమెకు ఏడుపు ముంచుకొచ్చేసింది. ఆ బిడ్డ ఆలోచనలతో ఆమె మనసు కకావికలమైంది. ఆమె నిజంగా విలపిస్తూ ఏడవడం ప్రారంభించింది. నా పింక్ చికో, ఓ నా పింక్ చికో అంటూ వెక్కి వెక్కి గంటల తరబడి ఏడుస్తూ అక్కడే కూర్చుని తన తండ్రి భోజనం గురించి మర్చిపోయింది. ఎంతసేపటికి కోరా ఇంటికి రాకపోవడంతో ఆందోళన చెందిన ఆమె తల్లి ఈ విషయాన్ని భర్తకు తెలియజేయడానికి పొలానికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఆమె తన ఇంటి నుండి బయలుదేరింది. దారిలో కోరా చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ కనిపించింది. ఆమె తన కూతురి దగ్గరికి వెళ్ళి, అమ్మా కోరా, ఏమైంది అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేసింది. కోరా విలపిస్తూనే ఉంది. నా పింక్ చికోవా అని పదే పదే చెప్పింది. ఏడుపుల మధ్య ఆమె ఏడుపు కారణాన్ని తల్లికి చెప్పింది. విషయం స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయకుండా తల్లి కూడా ఏడవడం మొదలుపెట్టింది. నా పింక్ చికో. తల్లి కూతుర్లు ఒకరినొకరు కౌగిలించుకొని కన్నీరు మున్నీరుగా విలపించసాగారు.
ఇంతలో కొరోనోవ్కి మధ్యాహ్న భోజనం అందకపోవడంతో కోపంగా ఉన్నాడు. ఆకలితో మాడుతూనే పొలం పని చూస్తూ ఉండిపోయాడు. సూర్యుడు అస్తమించిన వెంటనే కొరోనోవ్ తన ఇంటికి బయలుదేరాడు. చెట్టు కింద భార్య కూతురు ఏడుస్తూ కనిపించారు. తన కుటుంబంలో ఏదో విషాదం వచ్చిందని అనుకున్నాడు. అతను చాలా ఆందోళనతో వారి ఏడుపుకి కారణం అడిగాడు. విషయం తెలియగానే అతడికి పిచ్చి కోపం వచ్చింది. ఆడవాళ్ళ మూర్ఖత్వానికి నవ్వాలో తల గోడకేసి కొట్టుకోవాలో తెలియలేదు. చివరికి వారిద్దరిని చూసి అరిచాడు, మీ ఇద్దరికంటే పెద్ద మూర్ఖులు లేదా పిచ్చివారు ఉండరు. నేను వెళ్ళిపోతున్నాను. నీకంటే మూర్ఖులు నాకు కనిపించిన రోజే తిరిగి ఇంటికి వస్తాను అన్నాడు. కోరా మరియు ఆమె తల్లి తనను విడిచిపెట్టి వెళ్ళొద్దు కొరోనోవ్ను వేడుకున్నారు, పరిగెత్తారు. కానీ కొరోనోవ్ అప్పటికే కనిపించకుండా వెళ్ళిపోయాడు. సమీపంలోని గ్రామానికి చేరుకున్నాడు. ఒకచోట గుమిగూడిన జనాన్ని చూశాడు. కొరోనోవ్ ఏమి జరిగింది చూడడానికి వారి దగ్గర వెళ్ళాడు. వారి మధ్య నుండి దూరి లోపలికి తొంగి చూశాడు. ఒక చెరువు చుట్టూ జనం నిలబడి ఉన్నారు. చంద్రుడు నీటిలో ప్రతిబింబిస్తున్నాడు. చాలామంది చంద్రుడిని పట్టుకుని నీటిలో నుండి బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని తనకు గ్రహించడానికి ఎంతోసేపు పట్టలేదు. ఆ గుంపులో ఒకడు పందెపు రుసుము చెల్లించి చంద్రుడిని పట్టుకోవడానికి నీటిలోకి వెళ్ళాడు. అతనిని ప్రోత్సహించడానికి మిగిలిన వాళ్ళు చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. ఆట ఉల్లాసంగా సాగింది. కొరోనోవ్ ప్రజల తెలివి తక్కువతనానికి వాళ్ళు కాలాన్ని వృధా చేయడాన్ని అసహించుకుంటూ ముందుకు నడిచాడు. పక్క ఊరిలో ఒక గిన్నెలో చెయ్యి ఇరుక్కుపోయి వృద్ధురాలు చాలా బాధపడుతుంది. చాలామంది ఆమె చుట్టూ గుమ్ముగూడి ఆమె చేతిని అందులోంచి బయటకు తీసేందుకు ప్రయత్నించసాగారు. వృద్ధురాలు నొప్పితో ఏడ్చినా చేతికి విముక్తి లభించలేదు. కొరోనోవ్ సమస్య ఏమిటని అడిగాడు. గిన్నెలో గోధుమలు ఉన్నాయని అక్కడ ఒక ఆయన కొరోనోవ్కు చెప్పాడు. వృద్ధురాలు అందులో నుంచి పిడికెడు గింజలు తీయడానికి ప్రయత్నిస్తుంది. ఆమె చెయ్యి ఇరుక్కుపోయి బయటకు రావడం లేదు. ఒక వ్యక్తి ఇలా అన్నాడు, ఈ సమస్య నుండి ఈ ముసలి తల్లికి విముక్తి కలిగించడానికి నాకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఆమెకు కొంచెం నొప్పి అనిపించవచ్చు, కానీ సమస్య సులభంగా పరిష్కరించబడుతుంది. వెంటనే కొందరు ఉత్సాహంగా ఆలోచన ఏమిటి అని అడిగారు. మనం ఈ ముసలి తల్లి చేతిని నరికేస్తే సమస్య సులభంగా పరిష్కరించబడుతుంది, లేదా ఆమె తన చేతిని గిన్నెలో ఉంచి జీవితాంతం జీవించవలసి ఉంటుంది. మనం ఆమె చేతిని గొడ్డలితో లేదా పదునైన చాకుతో కోసేసి గిన్నెను తీసేద్దాం అన్నాడు. ఇది చాలా సులభం అన్నాడు ఒక వ్యక్తి. మరొక వ్యక్తి సలహా ఇచ్చాడు, అది చాలా మంచి పద్ధతి కాదు అనిపిస్తుంది.
గిన్నె దిగువన కత్తిరించడం మంచి ఆలోచన. గిన్నె పైభాగం ఆమె చేతికి ఆభరణంలాగా ఉండవచ్చు. పేద ముసలామె తన జీవితంలో ఒక్కసారైనా చేతికి ఆభరణం ధరించే అవకాశం లేదు. ఇలా ఆమె కోరిక కూడా తీరే అవకాశం ఉంది అన్నాడు. అక్కడి గుంపు రెండు వర్గాలుగా చీలిపోయి వాళ్ళల్లో వాళ్ళే చర్చిస్తూ ఉన్నారు. చివరికి ముసలమ్మ చెయ్యి నరికేయడమే ఉత్తమమైన పరిష్కారమని తీర్మానించేశారు. కొరోనోవ్ వాళ్ళ మూర్ఖత్వానికి తల కొట్టుకున్నాడు. అతను, ఓ ముసలమ్మ, మీ పిడికిలిని తెరిచి గింజలను ఎప్పటిలాగా వదలండి అంటూ ఆమెకు చెప్పాడు. ఆ వృద్ధురాలు గింజలను విడిచిపెట్టడం కోసం పిడికిలి తెరిచింది. ఆశ్చర్యం! మరుక్షణం ఆమె చెయ్యి ఆ గిన్నెలో నుంచి ఊడిపడింది. ప్రజలు కరోనాకు కృతజ్ఞతలు తెలిపారు మరియు అతనికి ఎన్నో బహుమతులు ఇచ్చారు. ప్రపంచం మూర్ఖులతో నిండి ఉందని, తన భార్య కూతురు అందుకు మినహాయింపేమీ కాదని గ్రహించిన కరోనో అక్కడి నుండి ఇంటికి తిరిగి వచ్చాడు. మరో చక్కటి కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.